చేరుకుని ఇచ్చిన మీ అందరికీ యేసుక్రీస్తు నామం పేరిట శుభాభినందనాలు తెలియజేస్తా ఉన్నాం. సమూయేలు మొదటి గ్రంథము 2వ అధ్యాయం 7వ వచనం
యెహోవా దారిద్ర్యమును ఐశ్వర్యమును కలుగజేయువాడు, కృంగజేయువాడును లేవనెత్తువాడును ఆయనే. దరిద్రులను అధికారులతో కూర్చుండబెట్టుటకును మహిమగల సింహాసనమును స్వతంత్రింపజేయుటకును వారిని మట్టిలో నుండి ఎత్తువాడు ఆయనే.
చాలు. ఇక్కడ మీరు చూస్తే దేవుణ్ణి ఘనపరుస్తున్నట్టుగా హన్నా దేవుణ్ణి స్తుతిస్తూ ఉంది, దేవుణ్ణి ఘనపరుస్తూ ఉంది ఈ మాటల్లో. అందులో ఉన్నటువంటి మాటలు మనం జాగ్రత్తగా గమనిస్తే ఆయన ఏమైనా చేయగలవాడు అనిపిస్తుంది మీకు. దరిద్రులను అధికారులతో కూర్చుండబెడతాడు, పెంట కుప్పల మీద నుంచి వారిని లేపుతాడు అని రాసి ఏమైనా చేయగలడు ఆయన.
అధికారులతో
ఆయనకు అసాధ్యమైనది కలదా? దేవుని యొక్క ప్రేమలో మనం ఆదికాండంలో ఈ మాటను మనం చదువుతూ ఉంటాం. ఆదికాండంలో దేవుని యొక్క ప్రేమలో 18:14 చూడండి. 18వ అధ్యాయము 14వ వచనంలో ఈ మాట మీకు స్పష్టంగా కనపడుతుంది.
యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా నుండునా?
ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు, ఏదైనా చేయగలడు. అసాధ్యం లేదంటే ఏదైనా చేయగలడు. యిర్మీయా గ్రంథము 32వ అధ్యాయము 17వ వచనంలో చివరి మాట చదవండి చాలు. యిర్మీయా గ్రంథము 32వ అధ్యాయము 17వ వచనం
మీరు ఇంతవరకు చేతను
చివరి మాట, నీకు అసాధ్యమైనది ఏదియూ లేదు.
నీకు అసాధ్యమైనది ఏదీయూ లేదు, ఏదీయూ లేదు.
అలాగే 27వ వచనం కూడా చూడండి. 27వ వచనంలో కూడా
నాకు అసాధ్యమైనది ఏదైనా నుండునా?
ఆయనకు అసాధ్యమైనది లేదు. మరి ఈ పాటలో ఉన్నటువంటి మీనింగ్ అదే. అలాగే మత్తయి సువార్త 17వ అధ్యాయము 21వ వచనంలో కూడా యేసు ప్రభు వారు మాట్లాడుతూ ఉన్నారు ఈ మాట. 17వ అధ్యాయము 21వ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం పిల్లలు. ఒకసారి తీయండి వాక్య భాగాన్ని.
మీకు ఆవగింజంత విశ్వాసం ఉండిన యెడల ఈ కొండను చూచి ఇక్కడ నుండి అక్కడికి పొమ్మనగానే అది పోవును. మీకు అసాధ్యమైనది ఏది నుండునని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను.
ఎవరితో చెప్తున్నాడు ఇప్పుడు? శిష్యులకి. అంటే శిష్యులకు కూడా అసాధ్యమైనది ఏది అయినా కూడా చేయగలుగుతారు, అసాధ్యమనేది లేదు వాళ్ళకి అని చెప్తున్నాడు ప్రభువారు వాళ్ళతో. శిష్యులంటే మనమే కదా. ఎవరైతే దేవుడిని ఎరిగి బాప్తిజం తీసుకొని రక్షణ పొంది ప్రార్థన చేస్తూ పాటలు పాడుతూ పరిచర్య చేస్తూ ఆయన గురించి చెప్పే వాళ్ళందరూ కూడా శిష్యులుగానే ఉంటారు. సమర్పించుకున్న శిష్యులు వేరు, శిష్యత్వం వేరు. కాబట్టి దేవుని యొక్క ప్రేమలో గమనించండి. ఈ పాటను ఒకసారి ట్యూనింగ్ విందాం ప్రియుల.
అందరూ చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరచు.
స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు, ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షము నిలచి జయమిచ్చువాడవు, స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు, ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షము నిలచి జయమిచ్చువాడవు.
జీవించువాడవు, పరచువాడవు. అందరూ స్వరములు పాడండి, అందరూ పాడొచ్చండి. వాడవు, హింసించువాడవు, హించి జీవించువాడవు యేసయ్యా.
ఏమైనా చేయగలవు,
చేయగలవు, మొత్తం మార్చగలవు,
నీ నామముకే
తెచ్చుకొందువు, నా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చువాడవు అయ్యా.
ఏమైనా
ఏ నీకే జనము
స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు.
ఎనపరచువాడవు, బానుతే లేవెట్టువాడవు.